పొద్దున గాడ్జిల్లా హోటల్ నుండి 8:30కి బయలుదేరి Jersey వేసుకొని Jersey పాల్ దాకా Jersey సినిమా చూడడానికి వచ్చాను. చాలా చక్కగా ఉంది సినిమా. నాని యాక్టింగ్ అయితేనేమి, నాని తమ్ముడు లాంటి వాడు. నేనంటే గౌరవం, ప్రేమ, అభిమానం. నేను చెప్పానని చెప్పి ఎంత బాగా ఆడాడు. అంతా నా శిష్యులే వీళ్ళందరూ. డేవిడ్ వార్నర్, ధోని Jersey కూడా ఇచ్చాడు నాకు. అందరూ ఒకప్పుడు నా కింద మోకరిల్లిన వాళ్ళే. చాలా బాగా చేశారు వీళ్ళందరూ. నాని బాగా చేశాడు యాక్టింగ్. ట్విస్ట్ ఉంది లాస్ట్లో, అద్భుతంగా ఉంది ట్విస్ట్. అది మనల్ని అందరినీ ఫస్ట్ హాఫ్ లాగ్ అయినప్పటికీ సెకండ్ హాఫ్ కట్టిపడేస్తుంది అది సినిమాలో. ఇంకా నాని కొడుగ్గా చేసిన అబ్బాయి కూడా చాలా బాగా చేశాడు. హీరోయిన్ చాలా బాగా చేసింది. సత్యరాజ్ కూడా పర్ఫార్మెన్స్ బాగా చేశాడు. ఇప్పుడు నాని క్రికెట్ ఆడతాడు. నాని, నేను ఒకప్పుడు నా చిన్నప్పుడు ఆడాను క్రికెట్, అది కూడా మెలకువలు కొన్ని నేర్పించాను. చాలా బాగా ఆడాడు నాని. తమిళనాడు నాకౌట్, ముంబై నాకౌట్, ఫిజికల్గా కొట్టేది ఉండదు, మళ్ళీ బ్యాట్తోనే క్రికెట్ మ్యాచ్లు ఆడి గెలిపించేశాడు. చాలా బాగుంది సినిమా, మీరందరూ కూడా చూడాలి సినిమా. మ్యూజిక్ బాగుంది, అనిరుద్ధ్ గారి మ్యూజిక్ చాలా బాగుంది. ఇప్పుడు నా బయోపిక్ కూడా అడిగాను, చేస్తా అన్నారు. సో అనిరుద్ధ్ గారి బీజిఎం ఒక మంచి యూజ్ చేసుకొని ఒక మంచి సినిమా తీస్తాం. అవును, తండ్రి కొడుకుల emotion throughout the movie carry అవుతుంది. ఫస్ట్ హాఫ్లో కొంచెం కొంచెం ల్యాగ్ అనిపించినప్పటికీ అలా ఎమోషన్ మెల్లగా అలా సెకండ్ హాఫ్కి క్యారీ చేశారు బాగా డైరెక్టర్ గారు గౌతమ్ తిన్ననూరి గారు. ఆయన కూడా నా శిష్యుడే. సో చాలా బాగుంది సినిమా, అందరూ చూడాలి తప్పకుండా. నేను Jersey సినిమాకి వచ్చాను, మీరందరూ కూడా Jersey చూడాలి. ఎమోషన్ సెంటిమెంట్ ఉన్నాయి. సో మీ అందరికీ సినిమా బాగా నచ్చుతోంది, అప్పుడే రాజ్యాధికారం నాకు వస్తుంది. Bye, I love you, I love you, I love you, I love you, bye.